మనకు రాజ్యం ఎందుకు, సుఖాలు ఎందుకు, వెళ్ళిపోదాం రా, యుద్ధం చెయ్యం వెళ్ళిపోతాం అట్లా అని అంత అన్నంతవరకు ఓకే. నేను ఇక్కడ చావటానికైనా సిద్ధమే కానీ క్షత్రియుడైన నేను అనొచ్చా? నేను అస్త్రాలు తీసుకోను, నేను యుద్ధం చేయను. ఇదే క్షత్రియుడి యొక్క గుణం. అంటే మనిషి తన యొక్క ధర్మాన్ని మర్చిపోయినప్పుడు మర్చిపోయినప్పుడు ఎంత దిగజారిపోతాడంటే దానికి ఒక దా దృష్టాంతం ఈ అర్జునుడి యొక్క పరిస్థితి. ఇక్కడ ఆర్గ్యుమెంట్లు చూస్తే బాగానే ఉన్నట్లున్నాయి, కానీ అర్జునుడికి ఈ పరిస్థితిలో ధర్మయుద్ధం అని నిర్ణయం చేసుకొని వచ్చిన తర్వాత మరలా ఇట్లా ఇప్పుడు ఇక్కడ ఈ విధంగా మాట్లాడటం, సడన్గా ఇట్లా ఈ విధంగా మాట్లాడతాడు, మారిపోతాడు.